నెట్వర్క్ అనేది మటుకు డిస్టర్బ్ అవుతున్న పరిస్థితి మటుకు ఏర్పడుతుంది. ఇలాగ పెరిగితే ఉత్తరోత్తర ఇది ఇంకోవైపున యూట్యూబ్లు ఎట్లాగో యూట్యూబ్లు ఫోన్లలోనే చూసుకుంటాం, ఇదంతా వాళ్ళు చెప్తున్నారు.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో సినిమాలు ఓటీటీలో వచ్చి సినిమాలు దెబ్బతిన్నట్టే ఇది ఒక కేబుల్ నెట్వర్క్ దాని మీద ఆధారపడిన వాళ్ళు ఒకచోట కాదు, పెద్ద సమస్యగా మారింది. దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రెస్ అకాడమీలు, మీడియా అకాడమీలు, మీడియా మిత్రులు, యా
అవును. సార్, ఏపీ తెలంగాణ కాంబినేషన్‌ల వాళ్ళిద్దరు, వీళ్ళిద్దరు.
ఇది ఇది కొత్తగా వస్తుంది.
హ్మ్. <chuckles>
నిన్న బీఆర్ఎస్ వాళ్ళ ఇప్పుడు నమస్తే తెలంగాణ పత్రిక చూసామనుకోండి, దాదాపు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేవన్నీ వీళ్ళు కూడా చెప్పి ఒక పద్ధతిలో అక్కడ దాడి చేస్తున్నారు అని. రెండోది రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో కలిసి వస్తున్నారని.
హ్మ్.
అంటే కాంబినేషన్ ఏంటి? Anti Revanth Reddy, anti Chandrababu రెండు కలిపి ఒకటి.
anti Chandrababu.
వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి చంద్రబాబు ఒకటే అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఈయనేమో కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయనేమో బీజేపీని బతికిస్తున్నటువంటి, బీజేపీ ప్రభుత్వాన్ని బతికిస్తున్న వాళ్ళల్లో ముందున్నటువంటి సంజీవిని ప్రాణవాయువు ఏదైనా ఉంటే మొదట చంద్రబాబు, తర్వాత నితీష్ కుమార్.
అవును.
ఇది చాలా ఈ డే ఈ కాంబినేషన్ ఏంటి చాలా విచిత్రమైన, రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అన్నట్టుగా దాంతో అసలు వీళ్ళు ఒక అవగాహనకు వచ్చేసారు. మీడియా పరంగా కానీ, రాజకీయంగా కానీ, వాదోపవాదాల్లో కానీ, ఆశ్రయాలు ఇచ్చుకోవడంలో కానీ, ఎజెండాలు నిర్ణయించడంలో కానీ అని ఒక పెద్ద ప్రచారం జరిగిపోతుంది. దీనికి ఆజ్యం పోసినట్టుగా ఈ బనకచర్ల వివాదం, ఈ బనకచర్ల వివాదం నదీ జలాలు నిపుణులు ఆ సంగతి పక్కన పెడితే దాని పొలిటికల్ ఓవర్ టోన్స్, రాజకీయ ప్రతిధ్వనులు అనేవి చాలా తీవ్రంగా తయారయ్యాయి. ఉదాహరణకు నిన్న చంద్రబాబు నాయుడు ఆ సభలో కూడా, అంతకుముందు కూడా, బనకచర్ల వల్ల తెలంగాణకే నష్టం లేదు, మేము తీసుకునేది రెండు వందలు రెండు వందల ఇరవై టీఎంసీలు, దాంట్లో మూడు వేల టీఎంసీలు అదనంగా మిగులుతాయి అని చెప్తే అప్పుడు ఉంటాయని చెప్పారు కేసీఆర్ గారు. ఇప్పటికి వచ్చేసరికి ఏమో వీళ్ళిద్దరూ కూడబలుకున్నారు, చేస్తున్నారని. నిన్న తెలంగాణ క్యాబినెట్ బనకచర్లను నిర్ద్వంద్వంగా మేము తిరస్కరిస్తున్నాము, కానీ చంద్రబాబు నాయుడు గారిని పిలిచి మేము మాట్లాడతాము, మేము సంయుక్త సమావేశం ఏర్పాటు చేస్తామని వాళ్ళు చెప్పారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినప్పుడు చెప్తే చా వెను వెంటనే హరీష్ రావు మాజీ మంత్రి ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. చూసారా మీరు చంద్రబాబును ఆహ్వానిస్తున్నారు, సో కుట్ర జరిపే జరిగిపోతూ ఉంది, ఇదే కాంబినేషన్ అంటున్నాను. అంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు పైకి ఏం చెప్పినా కానీ వీళ్ళు ఒక దీని ప్రకారమే వెళ్తున్నారు, ఆహ్వానిస్తామంటున్నారు చూడండి అని. రెండు రాష్ట్రాల మధ్య సమస్య వచ్చినప్పుడు కూర్చొని చర్చించుకోవటం అయితే అనివార్యం.
అవును.
కానీ దాన్నే ఒక విధంగా మీరు జగన్కి అనుకూలంగా మీరు ఇది చేస్తున్నారని వీళ్ళంటే, మీరు రేవంత్కి అనుకూలంగా చేస్తున్నారని వాళ్ళంటే, ఈ రాజకీయం ఇదివరకు ఎక్కడా లేని ఒక కొత్త ట్విస్ట్ వచ్చింది. ఈ మధ్యలో బనకచర్ల ఎటుపోతుందో తెలియదు. నిన్న హరీష్ రావు ఇంకో మాట కూడా అన్నాడు, మీరు మేడిగడ్డలో కుదు కుంగితే మీరు కమిషన్ విచారణ ఇవన్నీ చేస్తున్నారు, అదే సుంకిశాలలో కూడా మీరు వచ్చాక చేసిన దాంట్లో కూడా ప్రమాదం ఏదో వచ్చింది, దాన్నేమో మీరు ఆ లోపల దాన్ని రిపేర్లు చేయిస్తున్నారు, కాబట్టి ఒక డబుల్ గేమ్ రాజకీయం నడుపుతున్నారు. దీనికి మీరు ఇంకొక తోక కూడా జోడించవచ్చు. తెలంగాణలో మీరు బీజేపీతో ఉన్నారు అంటే మీరు బీజేపీతో ఉన్నారని కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకరితో ఒకరు అనుకుంటుంటారు. సో ఇక్కడ మీరు బీజేపీతో ఉన్నారు కాబట్టే ఇది జరుగుతుంది, చంద్రబాబు నాయుడు బీజేపీతో ఉన్నారు కాబట్టి అనుమతి వస్తుంది అని. కాకపోతే నిన్న ఒకటే ఒక విచిత్రమైన మరో కొత్త టర్న్ ఏంటంటే, ఎంపీ అరవింద్ తీవ్ర స్థాయిలో చాలా కాలం తర్వాత బీఆర్ఎస్ మీద ప్రధానంగా ఫోకస్ పెట్టి ఆయన దాడి చేశారు. దాని మీద వినోద్ కుమార్ మొత్తం వాళ్ళ పార్టీ సీనియర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా వరుస పెట్టి నిన్న మీడియా గోష్ఠులు పెట్టారు. సో ఇప్పుడు ఈ నేను చెప్పే ఈ కాంబినేషన్లో బీజేపీ మీదకు తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ డైరెక్షన్ ఏమైనా మారుతుందా అనే ఒక అంశం కూడా నిన్న పరిణామాల్లో మనకు కనిపిస్తుంది. ఇంకా చూడాలి, అయితే పూర్తి స్థాయిలో జరగలేదు.
సరే సరే, ఎన్నికల సంఘం దిగి వస్తుందా? మహారాష్ట్ర ఎన్నికల సీసీ ఫుటేజీ.